ఇంకా చేయలేదా?
వేసుకున్నాను కానీ చేయలేదు.
తిని బెల్లు గొలుసు తీసిరా కట్టేస్తాను దీన్ని.
ఏ ఉండట్లేదు,
కట్టేస్తున్నావే?
ఇంకా దగ్గర కావాలి, ఇంకా అవ్వాలి ముద్దలాగా
ఎలా తెలుస్తుంది?
డాడీ, డాడీ, ఇది ఎక్కలేను.
తెలుస్తుంది. ఇప్పే నేను రాయను పెట్టు ఒక దగ్గర, దానికి అందినట్టు ఎట్టకు తల్లి నువ్వు ఒక దగ్గర ఎక్కడొక్కడట్టు.
బేబీ ఏం చేస్తున్నా?
వెన్న తిప్పుతున్నాను, వెన్న తిప్పుతున్నాను నెయ్యి చేయడానికి.
Okay done.
ఇగో అమ్మా,
ఆ స్టీల్ గిన్నె ఇదిగో అయిపోయింది వెన్న. చూసావా ఇలాగ వస్తుంది ఉండలాగా పెద్ద గిన్నె.
పెద్ద గిన్నె చిన్న గిన్నె ఎలా?
ఇంకా ఇది ఇప్పుడు మళ్ళీ కూలింగ్ వాటర్లో వేసుకోవాలి, కడుక్కున్నట్టు అది. ఇప్పుడు
ఆల్రెడీ ఆన్లోనే ఉందిలే, ఆ తర్వాత కట్ చేసుకో. కట్ చేస్తావు కదా, నీకు ఏది కావాలో అది ఉంచుకొని మిగతాది కట్ చేసుకో.
ఇలాగే అమ్మ చేస్తారు.
అట్లే ఇప్పుడు చిత్రంగా అది ఉంది కాబట్టి అప్పుడు కవ్వంతో తిప్పేవారు.
కవ్వంతో చిలికేవారు అప్పుడులో, కవ్వంతో చిలికేవారు.
ఏ నువ్వు వీడియో పనికొస్తావే అంటే కెమెరాకి పనికొస్తున్నావు, బయట పనికి రావట్లేదు.
పనికొస్తాను నేను. Thank you,
కెమెరాలను పనికొస్తున్నావు.
thank you, thank you for the compliment.
గోస్లో కామెంట్.
అందులో మరగ పెడదాం పెద్ద దలసరి దాంట్లో అడుగు పడుతుంది కదా.
నువ్వు ప్రాక్టీస్ చేయి.
ఏడు ప్రాక్టీస్ చేయాలి.
నవ్వు.
నవ్వు నేను చాలమ్మా, నా మొహానికి ఎక్కువ నవ్వు సూట్ అవ్వదు.
ఏ నవ్వు ప్రాక్టీస్ చేయమన్నానా?
ఓకే బంగారు తల్లి, thank you.
It's okay.
నీకు నేను నవ్వుతే ఇష్టమా?
నువ్వు మొక్కలు తిని
ఏది ఇద్దరు చూడండి.
చే
I love you.
I love you. నువ్వు నో ఎనిమీ.
Double tap చెయ్యు, స్క్రీన్ బాగా రాలేదు. ఇంకా మళ్ళీ ఇంకో నీళ్ళు కడుక్కోవాలి, ఇవి చల్లనీళ్ళే.
తర్వాత రికార్డ్ పెట్టుకుంది కానీ
అలా తేపాలి. ఈ తేపాలు చూపించు.
ఆల్రెడీ పడుతుందిరా.
తెలుసా, నీకే పడదు. నేను వెన్న రాసుకున్నా, చల్లగా ఉంటుంది.
నేను బాగుంటాను వాడు.
అంటే తోముతాను అన్నావు. మెంతులు ఉన్నాయా?
బెమ్మి.
చెప్పు.
హాయ్.
హాయ్.
ఇటు చూసు బెమ్మి.
హాయ్ చిన్నక్క.
Love you.
I love you too. పావు కేజీ అవుతుందిలే, అంత తక్కువ ఏమో కానీ.
ఆడుకుంటున్నాడు ఉన్నాడు.
బొటనీ పాటంటే బోరు బోరు, హిస్టరీ రెస్ట్ కన్నా రెస్ట్ మేలు, పాటలు ఫైటులన్న ఫిల్మ్ చూడు, బ్రేకులు డిస్కోలు చూపుతారు, జిగడ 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 జామ్, జిగడ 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 జామ్ అంటే వచ్చు. చూడు ఎలా పొంగుతుంది, దగ్గర నుండి చూసుకో.
ఏం చేస్తున్నావు బేమే?
నెయ్యి ప్రిపేర్ పెడతాను. ఆగు, ఇదేదో అంటుంది.
బేమి బేమి ఏం చేస్తున్నా చిన్నాడా?
చెప్పక్క. నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో.
నెయ్యా? ఓకే. ఎక్కడ నెయ్యి అంటే ఎలా చేస్తారు?
నేను ప్యూర్ గేదె పాలు, గేదె పాలు తీసుకుంటాను. ఆ గేదె పాల్లోని బాగా చిక్కటి మాట.
ప్యాకెట్ పాలా?
గేదె పాలు, పల్లెటూరు కదా ఇది, గురంపాలెం కదా, అక్కడ రోజు గేదె పాలు ఇస్తారు ఈవినింగ్ టైం.
ఉమ్, ఉమ్,
ఈవినింగ్ టైము పావు పాలు తీసుకుంటాను నేను.
ఉమ్.
పావు పాలు తీసుకుంటే అందులోని మరగబెట్టేసి, నైట్ మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మార్నింగ్కి పైన cream.
ఏ ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్, మన వాళ్ళకి హాయ్ చెప్పలేదు నువ్వు.
Hi guys, welcome to my channel.
Okay, continue.
అయితే నేను నైట్ టైం మరగబెట్టుకుంటాను పాలు, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చల్లార్చుకొని. మార్నింగ్కి పైన మేగడ తేలుతుంది కదా, అది తిక్కుగా తేలుతుంది, అంటే దలసరిగా.
ఓకే.
అదంతా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట బాక్స్లోని. ఇది 1 మంత్ది, ఇది నే వెన్న, ఇది మేగడ.
ఉమ్.
ఈరోజు మిక్సీ పట్టుకొని మిక్సీలో గ్రైండ్
అవును, ఇందాక పట్టావు మిక్సీ. ఓకే.
చేశాను కదా, గ్రైండ్ చేసింది బాగా 2 సార్లు కడుక్కొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇదిగోండి పొంగుతుంది చూసారా, వైట్గా ఉంది.
అవును, చూసాను. ఉమ్,
వైట్గా ఉంది కదా.
ఉమ్.
నీకేమైనా డౌట్ ఉందా?
డౌట్ అంటే కలర్ ఎలా, ఫ్లేవర్ స్మెల్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడు షాప్లో కొన్నదంటే వాళ్ళు ఏం ఏ మెటీరియల్ వేస్తారో ఏం కలుపుతారో తెలీదు.
స్మెల్ ఏం చేస్తారో తెలియదు. అవును, ఓకే
నువ్వు చేస్తున్నావు కదా, కలర్ ఎలా వస్తుంది, స్మెల్ ఎలా వస్తుంది, అది డీటెయిల్గా నాకు తెలుసుకోవాలని ఉంది.
చెప్పాలి.
ఎందుకంటే నాకు రాదు కాబట్టి.
నువ్వు చెప్తే.
గా ఉంది కదా, ఇది నెయ్యి వస్తుంది.
ఓకే, వైట్గా ఉంది.
ఇది మొత్తం వైట్ అంతా పోయి నెయ్యి వస్తుంది. బాగుండాలి షాప్ టైప్లోని, లేదంటే ఇంకా బెటర్గా ఉండాలంటే ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకోవాలి.
హ్మ్.
మరిగిన తర్వాత బాగా వెన్న మరిగిపోతుంది కదా, మరిగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే చిటికెడు మెంతులు వేసుకోవాలి.
హ్మ్. మెంతులు దేనికి?
మెంతులు వేసుకుంటే కలరు ఉన్నదానికన్నా బెటర్ కలర్ వస్తుంది, బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్.
ఫ్లేవర్కి ఏమొచ్చి కరివేపాకు, కలర్కి ఏమొచ్చి మెంతులు.
ఓకే. ఓకే.
ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి గైస్.
ఓకే.
నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే బ్యాడ్ కామెంట్ చేయకండి.
నచ్చుతది. ఎందుకంటే నువ్వు చాలా సార్లు చేసావు నెయ్యి. కదా నాకు రాదు.
ఓకే కదా, మన సబ్స్క్రైబర్లు మనల్ని నమ్మి మనల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి నచ్చాలి కదా.
ఓకే. మన ఫ్యామిలీకి.
ఎస్, మన ఫ్యామిలీ.
మన ఫ్యామిలీ.
ఎస్,
మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీకి.
వాళ్ళకి నచ్చాలి కదా, అందుకని చెప్పానమాట.
హ్మ్. బెమ్మి ఇందాక నుంచి ఒకటి మర్చిపోయాము.
ఓయ్, ఏంటి
మర్చిపోలేదు. నీ పక్కన ఒకటి మిస్ అయింది. ఒకటి మిస్ అయింది నీ పక్కన.
మా అమ్మాయి మిస్ అయింది నా పక్కన.
ఆ!
మా ఎస్,
శ్రీ. ఎస్. శ్రీ. ఒకటి మిస్ అయిందన్నాం కదా!
చూసావా తిక్కగా అయింది, దగ్గరికి అయింది,
ఇరిగిపోయినట్టుంది కదా!
ఇరిగిపోయినట్టు ఉంది కానీ ఇరగలేదు.
గానీ లైట్‌గా స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ బయటకు వస్తుంది చూడు.
వస్తుంది. లైట్‌గా వస్తుంది.
నువ్వు బాగా గమనిస్తే ఇంకా బాగా వస్తుంది.
అంటే లైట్‌గా వస్తుంది. ఇప్పుడే కదా ఇరిగాయి.
లైట్ ఇంకా స్టార్ట్ అవుతుంది ఇది.
స్టార్ట్ అయింది. ఎస్.
ఇదిగో చూసావా, వాటర్ అంతా ఇంకిపోయి ఇలాగా ఆయిల్ బయట.
ఎస్. హ్మ్.
ఇది చూడు, ఇది చూడు, ఇందాక వాటర్ దీనికి ఇప్పుడు దీనికి చూసావా వాటర్ ఎలా వస్తుందో, ఆయిల్ తేలుతుంది.
అవునవును.
ఇగో ఇది నెయ్యి, ఇది గీ, ఇంకా రెడ్గా అవ్వాలి ఇది మనకి.
యెస్. అవును. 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 అదే ఆ స్మెల్ వస్తుంది. నీకోటి తెలుసా?
ఏంటి
ఇది తీసినాక వడకట్టినాక దాన్నేమంటారు?
అది? అదేదో అంటారు.
అమ్మకి తెలుసు. అమ్మకి తెలుసు.
ఇంకా మరగలేదు.
అమ్మ, ఇది వడకడతాం కదా! వడకట్టినాక వస్తది కదా! అది నల్లగా.
గోదావరి గోదావరి గోదావరి.
పేరు గోదావరా? అందులో ఏమేసుకొని తింటాం?
చక్కెర వేస్తుంది.
మా చిన్నప్పుడు ఎట్టావు కదా నువ్వు? గుర్తుందా?
నేను నాకెట్టాను.
నాకు గోదావరి వస్తదట. మా అమ్మ చాలా
ఉప్పొంగెనే గోదావరి, ఊగిందిలే చేలోరి, గోదావరిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.
కాదు, అమ్మ చెప్పడమేమో గానీ నువ్వు సాంగ్ బాగా సూట్ చేసి బాగా ఏస్తున్నావు డాన్స్. గానీ ఆ గోదావరిలోనే పంచదార వేసుకొని తింటే యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంటది.
నాకు మా అమ్మ అలవాటు చేయలేదు, నీకు అందరికి అలవాటు. ఫ్లేవర్ చూడు, స్మెల్ చూడు.
ఫ్లేవర్ తెలుస్తుందా నీకు? స్మెల్, అరోమా తెలుస్తుందా?
తెలుస్తుంది. ఇందాకటి మీద కానీ ఇప్పుడు స్మెల్ బాగా వస్తుంది.
ఇప్పుడు బెస్ట్గా వస్తుంది, సూపర్గా వస్తుంది.
Yes. Yes.
ఇందులోని ఇప్పుడు మెంతులు వేసుకుందాం మనం.
Okay.
Already మరిగిపోయింది, నెయ్యి అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలోనే మనం మెంతులు వేసుకోవాలి, వేయించుకోవాలి.
Okay.
నెయ్యితో పాటు కాసేపు వేగాలి అవి.
Okay. ఇది ఎన్ని నీళ్ళు
ఇగో
బేబీ మిక్చర్ ఉందా?
అయినా ఓకే.
ఎన్నె ఎక్కువ వేయకూడదు, మరీ ఎక్కువ వేయకూడదు,
బేబీ మిక్చర్ ఉందా?
చేదు వచ్చేస్తుంది మరి ఎక్కువ వేస్తే.
చేదు వస్తుంది కాబట్టి
ఎస్.
బేబీ మిక్చర్ ఉందా?
చేదు. ఇది చల్లారిన తర్వాత మనం వడగట్టుకుందాం. ఇందులో కరివేపాకు లేదు, కొంచెం వాటర్ చొక్క వేయాలి. ఒక నిమిషం వేయాలి కొంచెం.
ఎందుకు వాటర్ ఎందుకు? అలా ఎందుకు వాటర్?
కట్టుకున్నప్పుడు మళ్ళీ చూద్దాం. ఇది చల్లారా గోదావరిని చూపిస్తాం మేము.
గోదావరిని చూద్దాం, తింటూ ఎంజాయ్ చేద్దాం.
Okay
గోదావరిని తింటే యమ్మీ యమ్మీ సూపర్గా ఉంటుంది.
okay, done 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 done.
ఏది నెయ్యి ఏది మేము?
ఇదిగోండి
ఏంటి అంత తిక్కుగా వచ్చింది? అలాగే వస్తుందా?
కలర్ చేంజ్ అంటున్నాను.
కలర్ చేంజ్ అయింది, తిక్కుగా కూడా ఉంది.
థిక్ కాదు, ఇది కొంచెం ఎక్కువగా మరిగింది.
ఓకే.
ఇది మొత్తం ఒక రోజంతా ఇలా వదిలేస్తే, అంటే ఈ బ్లాక్ది ఉంది కదా, థిక్నెస్ అంతా కిందకి వెళ్ళిపోయి ఇది ఉంది కదా, ఇది చూసావా, ఈ బ్లాక్నెస్ అంతా మొత్తం కిందకి వెళ్ళిపోయి వైట్గా వస్తుంది. చల్లారే కొద్దీ థిక్ అయితే కొద్దీ పూస పూసగా వస్తుంది. చూసావా?
అంటే
ఇది మనకి గాల్లోకి ఎగరేస్తున్నప్పుడు చూడు చేంజ్ అవుతున్నట్టుంది చూసావా కలరు, అలాగా అవుతుంది.
అవును అవుతుంది. ఇప్పుడు ఏంటంటే చల్లారితే దానికి ఉన్నదంతా అడుక్కెళ్ళి.
చాలా అడుక్కి చేరుతుంది. ప్యూర్ అంటే ప్యూర్ పైకి తేలి పూస పూసగా వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది చూసావా, ఇది బ్లాక్గా పూస ఇది వస్తుంది కదా రవ్వ రవ్వలాగా, అదంతా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట.
అవును. లేదు చూపించు.
స్ట్రెయిన్ చేసినా ఉంటుంది అక్కడక్కడ. ఇది ఇది చూసావా, ఆ బ్లాక్గా ఉన్నదంతా కిందకి వెళ్ళిపోతుంది. ఎంత స్ట్రెయిన్ చేసినా ఉంటుంది అది.
ఓకే. అప్పుడు తర్వాత మళ్ళీ చూపిస్తావా?
తర్వాత నేను మళ్ళీ తర్వాత ఓకే, నేను తర్వాత ఇది మొత్తం అంటే తేటగా వస్తుంది కదా, పూస పూసగా వచ్చింది, వైట్గా వచ్చింది.
మన ఫ్రెండ్స్ అందరికీ చూపించాలి కదా.
నేను మళ్ళీ మీకు ఇంకో వ్లాగ్ అంటే ఇంకో షార్ట్లో చూపిస్తాను. Thank you అందరికీ.
ఇంకో షార్ట్లోనే మళ్ళీ కలర్ అవన్నీ.
కంపల్సరీగా ఇంకో షార్ట్లోని దీని కలర్ ఎలా వచ్చింది, క్వాలిటీ ఎలా వచ్చింది అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను.
అది ఒక పావు ఉంటుందా, అర కేజీ ఉంటుందా? నీ అంచనా చెప్పు.
ఇది పావుకి ఎక్కువ ఉంటుంది, అర కేజీకి తక్కువ ఉంటుంది.
పావు పావుకి ఎక్కువ ఉంటుంది.
పావుకి ఎక్కువ, అర కేజీ తక్కువ ఉంటుంది.
ఓకే. మేబీ ఎంత ఉంటుంది
పావుకి ఎక్కువే.
అంటే అమౌంట్?
అమౌంటా? బయట కాస్ట్ బట్టి మీరే చెప్పాలి నాకు.
ఒకవేళ కావాలంటే ఇస్తావా?
కావాలంటే ఓకే, ట్రై చేస్తాను.
ఆ?
ట్రై చేస్తాను.
సరే అయితే.
ట్రై అయితే చేస్తాను. నాకు చేత అంటే మన ఫ్యామిలీ అడిగిన తర్వాత ఇవ్వకుండా మనం ఉండలేం కదా, కాబట్టి ఎలాగో అలా ట్రై చేస్తాను.
ఓకే. అవును. అంటే ఇంట్లో అంటారు కదా, Home made food.
Home made. Home made అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మంచిది, హెల్త్కి మంచిది, చిల్డ్రన్స్కి మంచిది.
అదే అలాగా కూడా ఇప్పుడు అందులో మనం ఏమి ఇంక్రిమెంట్ ఏం కలపలేదు.
వేయలేదు, ఇంకేం వేయలేదు, ఇంగ్రీడియంట్స్ వేరే వేయలేదు.
ఏం కలపలేదు కాబట్టి ఇంట్లోది ప్యూరు న్యాచురల్ కాబట్టి మన ఫ్యామిలీ కంపల్సరీగా ఇష్టపడతారు.
హోమ్ మేడ్ న్యాచురల్గా రెడీ చేసింది కాబట్టి ఇష్టపడతారు. ఓకే
ఒకవేళ కావాలి అని నీకు మెసేజ్ పెడితే నువ్వు ఇవ్వగలవా, ఇవ్వలేవా అది చెప్పు.
ఓకే, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను.
తీయ తినేస్తుంది.
ట్రై నో, కన్ఫామ్గా చెప్పు, అందులో నేనే ఫస్ట్ ఉంటాను.
ఓకే, ఇస్తాను.
ఇస్తావు కదా?
ఓకే, ఇస్తాను.
ఓకే అయితే.
Okay,
చాలా బాగా చేసావు, నాకు నచ్చింది.
అక్కడ తీతలు పైన వేసిరా
thank you.
బాయ్. మన వాళ్ళకి బాయ్ నీ తరపు నుంచి ఏమన్నా చెప్తావా?
తినేస్తుందమ్మా.
Thank you family members, మీరు అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. ఇంకా బాగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Comment కూడా చేయండి. మీ అందరికీ చాలా thanks guys. చెప్పు.
I love you guys.